ఆహా, అత్తమ్మనా?
వీడియో కాల్ మాట్లాడుతుంది.
ఇక దవ్వుతున్నాం ఈడ అని చెప్పు, అత్తమ్మకు చెప్పు.
rithu, అత్తకట చెప్పురా, ఇగో తాతమ్మ నట దవ్వుతుందనట చెప్పు. పని బాగా చేస్తుంది తాతమ్మ అనట.
చెప్పు. కోతులు వచ్చినాయి. ఫుల్ వస్తున్నాయా? దొరసాని.
నానమ్మ, పనికైనప్పుడు బాగా పాటలు పాడుదువట, బోరు కొడుతుంది పాట పాడితే.
ఏ పాట, ఏం పాట పాడతారు ఇప్పుడు దవంగా దమరంగా?
ఏ, ఏం కాదు, ఒకటి పాడు.
పాడ.
టైం పాస్ అయితే పాడు.
నవ్వుడే ఇక నేను.
ఆ?
నవ్వుడే.
నవ్వు, ఏం కాదు, నవ్విన తర్వాత పాడదు. ఫస్ట్ నవ్వు, తర్వాత పాడు.
కోతులు వస్తున్నాయి.
కోతులు ఎట్లా వస్తున్నాయో ఏమో. ఆహో.
మేమేం పని చేస్తున్నాం అటు చూపిత్తు.
కాదు, చూపెట్టమంటే చూపెడుతుంది కానీ ఆమె బ్యాక్ కెమెరా పెట్టరాదు కదా. ఆగో. అత్త చూసినావా?
పాములు ఉంటాయి, ఏం పాములు ఉండయి. ఇక్కడ ఉన్నాడు యమధర్మరాజు.
Sir, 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 ఏంటి సార్ అది?
యమధర్మరాజు.
ఏమన్నారు?
యమధర్మరాజు దయపిస్తుంది ఇక్కడ. పెద్దయ్య.
పెడుతుంది.
రితిగాడు పసుపు పెడతాడు.
మాట్లాడు నానమ్మ, తీసుకొని మాట్లాడు, తర్వాత దవ్వుదువు గాని. అవో కోతులు.
ఆగు.
ఒక్కరు ఉక్కుతున్నాయట.
పెద్దయ్య, ఇక ఈడ దవ్వుతున్నాం పసుపు పెట్టడానికి.
దవ్వురి, దవ్వురి.
పని తీరిందా? తేజవ్వ వేయిందా?
తేజవ్వకి ఇవాళ కాలేజ్ లేదు.
కాలేజీ లేదా?
ఎంత స్పీడ్ ఉరికినాయి అసలు.
కాలేజ్ లేదు. కోతులు బాగా వస్తున్నాయా?
కోతులు బాగా వస్తున్నాయి. మందలు, మందలు.
మందలా?
పత్తి పెట్టడానికి మనుషులు దొరుకుతలేరు. అమ్మ ఫోన్ చేస్తురు, ఎవరు వస్తారు, ఏం కథలు, అదే టెన్షన్ ఇక.
నువ్వును ఆ లక్కీ, మీ తమ్ముడు అందరు పోయి పెట్టిరా పోర్రు ఒకరోజు. పోతారా?
పోతాం.
ఫస్ట్ ఆడబిడ్డ వచ్చి పెడితే పోతాం మేము. ఫస్ట్ ఆడబిడ్డ వచ్చి పెడితే పోతాం.
వస్తున్నాయి ఇక అయితే రేపు.
పెరటిండి ఇద్దరు పెడుదురు మరి మీరు చిన్నప్పుడు.
అవును, చిన్నప్పుడు పెట్టలేము కానీ ఇప్పుడు కూడా పెట్టచ్చు కానీ అబ్బో.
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 మోకాళ్ళు నొత్తాయి, కాళ్ళు నొత్తాయి, చేతులు నొత్తాయి.
అలవాటు లేని పని కాదా నానమ్మ?
కాదా, నేనేమంటున్నారా?
ఒక్కసారి అట్లా పోయినామంటే ఏ పని అయితే ఆ పని ఈజీ అనిపిస్తది. ఒక్క పోయేదాకా భయం, అబ్బో అనిపిస్తుంది అంతే.
అలవాటు ఉంటే ఏం కాదు.
ఏం కూర అంటావు?
అయిపోతుందా డబ్బులు?
ఇక ఏ మొత్తం దవా అంత గరక పాడైందటు, అంత గరక పాడైందటు.
అవుతారా?
పచ్చగా పెరిగింది చూడలేదా నువ్వు?
పారబట్టి లాగుతాయి పో, మీరు ఊక దవ్వే బదులు.
పారబట్టి.
అది పారబట్టి ఏడత్తది అక్క, గడ్డి మందు కొడుతుందట.
ఆ, పారకాడత్త, పారకు రాదు. గడ్డి మందు కొడితే గరక ఎండిపోద్ది, తీసేత్తి ఇక. గట్ల. ఇక రితికారు తమ్ముడు లక్కీ ఎల్లుండి అత్తుర్రు. మమ్మల్ని గుడ్డి గుడ్డి చేసిపోతారట ఇక, మమ్మల్ని గుడ్డి గుడ్డి చేసిపోతారట ఇక.
మీరు కూడా హైదరాబాద్ రారి.
అయిందా? బాగైందా?
ఆ, ఇక్కడ పత్తి చెట్టు పోని, ఆ, ఇక్కడ పత్తి చెట్టు పోని.
హే, మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
పత్తులు పెట్టినాక మళ్ళా మందిని తోలుకొని అమ్మగల పోద్ది.
ఇక ఒక్కదానివి ఉంటావు.
ఇక ఒక్కదాన్నే ఉంటా ఇంటికాడ. అడ్డోళ్ళ షాపుల గోంచేపు కట్టే ఇంటికాడ ఇక.
ఇక నువ్వు కూడా.
షాప్లో మంది కనబడతారు అందరు.
ఆ.
ఓ నానమ్మ.
ఆ.
మంచిగానే బాగా అది దవ్వుతున్నావు కదా అని పొమ్మంటుండు కదా వేణు, మరి పోయిగా నువ్వు కూడా ఎంబడ.
ఆహా, గట్ల.
rithu, నువ్వు మాట్లాడు.
అగో రితిక, నువ్వు అటు మాట్లాడరా. మాట్లాడతావా?
ఇయ్యి.
అయ్యో.
ఆ, ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఇక పోతుంది ఇక.
పోతుంది కదా, అవుతున్నాం. ఒక్క పరి మొలిచినవి ఉంటే ఆన కొడితే మంచిగా మొలిస్తే ఎకరాన్ని ఒక్కళ్ళు తిరిగేస్తారు.
ఏంటి?
పోగుడ్డలు పెట్టంగా మొలకుంటే.
పత్తిత్తులు పెడితే మొలకుంటున్నా?
ఆ, ఆ.
పోగుడ్డలు అంటే మరి.
గదే మరి పోగుడ్డలే అంటారు అవి, గదే మరి పోగుడ్డలే అంటారు అవి. పోతాయి కదా.
గదే, గదే.
గట్ల. ఇంకా ముందున్న పైలం మునక ముందు.
ఓ, కుచ్చుకుంటాయి. నా కాలుకు మొన్న గుచ్చింది. ఇటు చెప్పులు వేసుకోకుండా అంటే.
కళ్యాణ్ అక్క వచ్చింది.
కళ్యాణ్ అక్క వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ మనం పోంగా చేతులు కడుక్కొని కళ్యాణకు ముట్టద్దు. ఆగో, ఏంది ముళ్ళు ఇరిగినా?
పురుగు, పురుగు వారింది సడన్ గా.
<laughs> బతుకమ్మ పండుగకేనా ఇక మీరు అచ్చుడు?
ఇక అప్పుడే అవుతుంది ఇంకా.
ఏ నడవక్క పరి రాండి.
స్కూల్ ఉంటది కదా. నువ్వు పాట పాడమంటే పాడతానే లేకపోతే.
నే మొదలే చెప్పిన పాడని, నువ్వు ముచ్చట్లు పెడదాం కానీ పాట పాడని చెప్పిన. ఇంకో కోతి వస్తుందా?
ఎక్కడ్రా? ఆ చిన్న పాపని ఎత్తుకొని వస్తుంది చూడు.
చూడు.
ఆ మమ్మీ. ఏంటిది?
భుజం మీద ఎత్తుకొని వస్తుంది అటు కోతి.
అట్లా అది పని. అదే పని మనకు. నిన్న మనం ఇద్దరం ఉన్నాం కదా.
ఇటు వచ్చి మాట్లాడు.
గడికి వచ్చేట మాట్లాడు.
మళ్ళీ ఆయనతో కోతులా తురుకుతావు. గిడికిరా.
మంచిగా మాట్లాడు.
గిట్ సైడ్ రా.
ఇక మాట్లాడు.
ఇక్కడ ఏంటిది? మళ్ళా చెప్పు, నాకు వినవల్లేదు. ఏంటిది?
నువ్వులా
అత్తనా? ఎవరిని, నిన్న అట్లా ఎత్తుకుంటానా కోతి ఎత్తుకున్నట్టుగా? ఆ చిన్న కోతి నువ్వా?
ఏ, నువ్వు చిన్న కోతి కాదు, దొరసానివి. మంచిగా పని చేస్తావు నువ్వు మీ అమ్మకు పెద్ద పెరిగినాక. అమ్మమ్మ దగ్గరికి పోతున్నావా ఇక? అవురా రితిగే.
ఓ రితమ్మ పిలుస్తుంది.
మీ అన్న బెంగటిల్లిండట పొద్దుకి నాన్నతో మాట్లాడి.
మమ్మీ, నీకా చూడు.
ఎట్లయితుందిరా?
కంపు కంపు వస్తుంది.
అయ్యో.
నెత్తులు మరి?
ఎట్లయితుంది?
కంపు వస్తుంది.
కంపు కంపు అవుతుంది. అది ఎక్కడ నేర్చినావు?
ఎక్కడ నేర్చావు చెప్పేది?
ఎవరన్నారు అట్లా? కంపు కంపు అవుతుంది.
నెత్తులు చూసి, మన నెత్తులు ఎత్తున్నాయి కదా గాలి.
కాదు, నా కాలుకు గిట్ల మట్టి పడ్డది కదా, చూసి నీ కాళ్ళంతా మట్టి కంపు కంపు అవుతుంది అంట.
ఆహా, మరి అద్దా? మనం కూర వండుకుంటే పసుపు కొనుక్కోకుండా పెట్టుడు ఈడ.
ఇగో. చెత్త లెక్క ఉందా? అందుకే నువ్వు చెప్పులేసుకున్నావా? మట్టి అంటితే ఏం కాదు, మంచిదే.
వెనక సిరి కడుక్కుంటే అదే పోద్ది మరి. ఎట్లా?
మట్టి అంటితే ఏం కాదురా.
ఎవరు చెయ్యాలి? నానమ్మకు నడుము నొప్పాయే, మంచుకుంటే మాసేసు. ఇయ్యాల రేపు చెప్తే వినేటోళ్ళు ఎవరు లేరు.
ఏంటిది, ఇగ్గుతున్నానా?
ఇగ్గద్దా మరి? ఇగ్గంది రాదు కదా గడ్డి.
కాదు.
ఆ?
కలుతున్నావు, దవ్వుతున్నావు అనక ఇగ్గుతున్నావు అంటుంది.
డబ్బులు అలత్తలేదా?
ఇదంతా గడ్డి తీసేయాలి. మళ్ళీ మనం పసుపు పెట్టుకున్నాం ఇలా.
ఆ, గట్ల. పూలు పూస్తాయి నువ్వు వచ్చే వరకు.
కూరగాయలు, పసుపు అన్ని పెడుతుందట నానమ్మ.
అత్త ఎందుకు?
ఇక నాతో పెట్టిపిస్తుంది, అంగది కదా. గిడ గిడ పెట్టు అంటే పెట్టాలి.
జరుగురా rithu, కాలు మీద పడుతుంది.
ఇప్పుడు డ్రామా దగ్గరికి పోయి ఏమి ఆడతారమ్మని.
ఓయ్, నా నెత్తి మీద ఎత్తవేందమ్మా?
నెత్తి మీద ఎయ్యకు. నానమ్మ ఏం చేస్తున్నావు సుల్ఫా?
కళ్ళు.
ఆగు.
చెయ్యకా.
తాకతో
కళ్ళు అంటుంది.
నీకు అది కళ్ళని తెలిసేనారా?
ఆ, తెలుసు.
కళ్ళు ఎవరు తాగుతారా?
నాన్న, నేను, తాతమ్మ, నువ్వు.
ఆహా.
ఛీ, నేను తాగా, నాకు అలవాట్లేదు. నువ్వు కూడా తాగవు కదా. ఛీ, నాకు అలవాట్లేదు.
మరి నానమ్మ తాగదా?
తాతమ్మ.
ఒక తాతమ్మ.
తాతమ్మ తాగుతుంది కదా. నేను తాగలే, నేను తాగా, నాకు అలవాట్లేదు కదా rithu. నేను తాగినారా కళ్ళ?
నీర తాగాలి నువ్వు.
అబ్బో, నేను తాగా.
నీరంటే చక్కెర సరిపోద్ది అయినట్టు.
నానమ్మ, పాట పాడు అంటే ఎందుకు పాడతలేవు? పాడు.
పాడ నేను. మొన్న పాడినందుకు అందరు ఇచ్చంత కొద్ది పాడు పాడన్నారు కాబట్టి, మీకు టైం పాస్ కావాలని మీరు పాడు అంటే, నేను చిన్నప్పటి టైం పాస్ కావాలి అంద ఇదే జీతంలో తీయడం నేను పాడి మీకు చూపించి మనోడు మనవరాలు
వీడియో తీత్తిమి పెడితిమి కదా. నిన్ను అందరూ అడగబట్రి.
అందరు అడగవచ్చు ఇక్కడ.
ఏమైతుంది అడిగితే? ఏం కాదు, మా కోసం పాడు.
మీకోసం.
మళ్ళీ ఏం పెట్ట, మళ్ళా పెట్టాయి.
మా కోసం పాడ దమ్మత్తుంది, దబుడే దమ్మత్తుంది.
కాదు, మళ్ళా పెట్ట, అందులో పాడు ఒకటి.
ఎందుకు తీరా.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.